Asia కప్లో వరుస విజయాలతో జోరు మీదున్న భారత జట్టు ఫైనల్కి అయితే దూసుకెళ్లింది. సూపర్ 4లో భాగంగా బంగ్లాతో జరిగిన మ్యాచ్లో 41 రన్స్ తేడాతో ఘన విజయాన్ని సొంతం చేసుకుని మరొక మ్యాచ్ మిగిలి ఉండగానే ఫైనల్లో అయితే అడుగుపెట్టింది. మ్యాచ్ విషయానికి వచ్చినట్లయితే ఈ మ్యాచ్లో భారత జట్టు మొదట బ్యాటింగ్ చేయగా 20 ఓవర్స్లో 168 రన్స్ అయితే చేసింది. మరోసారి భారత ఓపెనర్లైన శుభ్మన్ గిల్ కానీ అభిషేక్ శర్మలు మంచి స్టార్ట్ ఇచ్చినప్పటికీ మిడిల్ ఓవర్స్లో రన్ రేట్ తగ్గిపోవడంతో స్కోర్ అయితే వెళ్ళలేకపోయింది. ఒకనొక దశలో 200 రన్స్ వెళ్తుంది అని భావించినప్పటికీ 168కి పరిమితమైంది. ఇక మరోసారి అభిషేక్ శర్మ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. 37 బాల్స్లోని 75 రన్స్ చేసి ఆకట్టుకుంటే శుభ్మన్ గిల్ 29 రన్స్ చేస్తే చివరిలో హార్దిక్ పాండ్యా 38 రన్స్ చేసి ఆదుకోవడంతో భారత జట్టు 168 రన్స్ అయితే చేయగలిగిందనమాట. ఇక చేజింగ్లో బంగ్లాదేశ్ జట్టు వరుస విరామాల్లో వికెట్లు కోల్పోతూ ఉండడంతో విజయం వైపు అయితే వెళ్ళలేకపోయింది. ఆ టీంలో ఓపెనర్ ఒక్కడే సైఫ్ హసన్ ఒక్కడే పోరాడాడు. 51 బాల్స్లో 69 రన్స్ చేసి ఆకట్టుకునే ప్రదర్శన చేయగా భారత బౌలర్స్లలో కుల్దీప్ యాదవ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 3 వికెట్స్ తీస్తే ఆ తర్వాత బుమ్రా కూడా 2 వికెట్లు పడగొట్టి భారత విజయంలో కీలకమైన పాత్ర అయితే పోషించారు. ఈ మ్యాచ్ ఫలితంతో భారత జట్టు ఫైనల్కి అయితే దూసుకెళ్లింది. మరొక మ్యాచ్ మిగిలి ఉండగానే సూపర్ 4లో మరొక మ్యాచ్ భారత జట్టు శ్రీలంకతో ఆడాల్సి ఉంది రేపు. ఈ మ్యాచ్కు ముందే భారత జట్టు ఫైనల్కి అయితే దూసుకెళ్లింది. ఈ టోర్నమెంట్లో భారత జట్టు బ్యాటింగ్, బౌలింగ్ పరంగా అద్భుతంగా రాణిస్తున్నప్పటికీ ఆందోళన పరుస్తున్న అంశం ఏదైనా ఉందంటే అది ఫీల్డింగ్ అని చెప్పుకోవచ్చు. ఈ టోర్నమెంట్లో ఎన్నో క్యాచ్లు నేలపాలు చేసిన భారత జట్టు బంగ్లాతో మ్యాచ్లో కూడా అదే రిపీట్ చేసింది. ఫైనల్కు ఇంకొక మ్యాచ్ ఉంది కాబట్టి ఫైనల్ వరకు ఈ ఫీల్డింగ్ తప్పిదాలను సరిచేసుకుంటే భారత జట్టు మరోసారి ఆసియా కప్ విజేతగా నిలవడం ఖాయమే అని చెప్పుకోవచ్చు.